హలో స్వామి వివేకానంద చక్రవర్తి, ఏంటి చక్రవర్తిని తీసుకుని హాస్పిటల్కి వెళ్తున్నావా? అక్కడ ఆపడానికి వంద మందిని పెట్టేనే. నువ్వు ఒక పని చేయి, రైట్ తీసుకుంటే హాస్పిటల్ వస్తుంది, స్ట్రైట్గా వెళితే పంచగుట్ట శ్మశానం వస్తుంది. నువ్వు అటు ఇటు తిరిగి చివరికి అక్కడికే వెళ్ళాలి కాబట్టి స్ట్రైట్గా వెళ్ళడమే బెటర్. లేదు కాంప్రమైజ్ అయిపోదాం అనుకుంటే నేను స్టేషన్లో షేర్ పేపర్స్ తీసుకుని వెయిట్ చేస్తూ ఉంటాను. సైలెంట్గా ఇక్కడికి వచ్చి నీ కంపెనీని నాకు ఇస్తున్నట్టు సంతకం పెట్టు. అప్పుడు మీ ఇద్దరి నాన్నలు బతకాలా వద్దా అని నేను ఆలోచిస్తాను.
నాన్న, ఏమైంది? ఎవర్రా వీళ్ళంతా?
ఖాళీగా తిరిగే మాకు ఉద్యోగాలు ఇచ్చారు. ఇప్పుడు కూడా ఉపయోగపడకపోతే ఇంకెందుకు? మీరు వెళ్ళండి సార్, నాన్నగారిని మేం చూసుకుంటాం.
ఆపటానికి వాడికి వంద మంది ఉంటే కాపాడటానికి మనకి వెయ్యి మంది ఉన్నారమ్మా. సార్.
If you try to be a hero, you will see a wild villain in me. మీరు ఓకేగా నాన్న? నా ఫ్యామిలీని టచ్ చేసినప్పుడే దేవుడు నీ డెత్ కి ఓటీపీ నెంబర్ పంపించేశాడు. Swami Vivekanand Chakravarthy, you are one time password. ఇన్నాళ్ళు నువ్వు ఎంజాయ్ చేసావు, now it's my turn.
Anand, don't do this. ఆ కీస్ ఇచ్చే ప్లీజ్ ప్లీజ్ ఆనంద్.
గింగిర గిర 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 కాకా, గింగిర
హే సిఐ, వాడిని షూట్ చేసి ఆ కీస్ తీసుకురా.
Hello D G P sir,
Correct time phone చేశారు సార్. ఎవడన్నా స్టేషన్కి వచ్చి నన్నే కొడుతున్నాడు సార్.
వెంటనే ఫుల్ బెటాలియన్ పంపించండి సార్.
ఎవరతను?
కూకట్పల్లి స్లమ్ ఏరియాలో ఉండే మిడిల్ క్లాస్ నా కొడుకు సార్.
అది ఇందాక. ఇప్పుడు అతను పీపుల్ మార్ట్ కంపెనీ సీఈఓ. ఒక గంట స్టేషన్ కావాలన్నారు. నేను కూడా ఇచ్చేశాను విజయ్. ఆయన వైపు డబ్బుందని కాదు, మన వైపు తప్పుందని.
తప్పు చేయటానికి నువ్వు జేపీకి స్టేషన్ అప్పు చెప్పావు. అది కరెక్ట్ చేయటానికి డీజీపీ నాకు అప్పు చెప్పాడు. లెక్క సరిపోయింది.
సస్పెండ్. ఆనంద్, ఆనంద్, ముందు వాడిని వదిలే. వాడు వాడు చచ్చిపోయేలా ఉన్నాడు. ప్లీజ్ ప్లీజ్ నా మాట విను, వదిలే ప్లీజ్.
నాకిద్దరు అమ్మలు, ఇద్దరు నాన్నలు, రెండు ప్రేమలుంటాయని తెలుసు. రెండు పెయిన్లుంటాయని నువ్వు పరిచయం చేశావు. వాళ్ళకిద్దరు కొడుకులున్నారు, రెండు రివెంజ్లుంటాయని నీకు పరిచయం చేయాలిగా. సంజయ్, చంపే.
ఆనంద్, నీకు తెలియని విషయం ఏంటంటే నేను వదిలేసిన నీ కంపెనీ మీద కన్నేసిన ఇంకో పిల్ల విలనున్నాడు. వాడు నీ
నా తమ్ముడు విక్రమ్ చక్రవర్తి. నీకు తెలియని విషయం ఏంటంటే వాడే మెయిన్ విలన్. నాకు వాడి ప్లానింగ్ ఎప్పుడో తెలుసు. వాడు నన్ను చంపి సీఈఓ అయితే ఎంప్లాయీస్ దృష్టిలో విలన్ అవుతాడు. నీలాంటి వాణ్ణి చంపి సీఈఓ అయితే హీరో అవుతాడు.
మీరు ఆనంద్ గారిని ఎప్పుడు వేసేస్తారా, నా కొడుకుని ఎప్పుడు సీఈఓ చేద్దామని ఇన్ని రోజులుగా వెయిట్ చేస్తున్నా. కానీ సీఈఓ ప్లేస్లో ఆనంద్ ఉండకూడదు, నా కొడుకు ఉండాలి.
ఈ ఆటలో అసలు పిల్ల విలన్ నువ్వే జేపీ. ఈ టైంలో ఇవన్నీ నీకు ఎందుకు చెప్తున్నానో తెలుసా? I'm killing time and I'm killing your son.
నీకేం కావాలన్నా ఇస్తాను నేను. మళ్ళీ నీ కంపెనీ వైపు రాను. I promise you. వాడిని వదిలే ప్లీజ్.
మీ ఇద్దరిని చంపటానికి క్షణం పట్టదు. పది మందిని చంపితే వైలెన్స్, అదే పది మందికి పనిస్తే బిజినెస్. బిజినెస్ చేద్దాం చెప్పి వైలెన్స్ వద్దు. నానా పదండి.
అన్నయ్య, పెద్దనాన్నకి ఏం కాదు, he will be fine. నువ్వు ఉన్నంత వరకు ఆయనకి కంపెనీకి ఏం కాదన్నయ్య.
ఇదిగోండి సార్, ఇక్కడ
పేపర్స్ అన్నీ ఉన్నాయిగా?
అన్నీ ఉన్నాయి సార్.
ఇది సీఈఓగా నా రిజిగ్నేషన్ లెటర్. ఇది నువ్వు సీఈఓగా పెట్టాల్సిన సిగ్నేచర్స్ అండ్ పేపర్స్. ఇవి company passwords and security secrets. ఇవి మన షేర్స్ అండ్ చారిటీ డీటెయిల్స్. ఇవన్నీ నా దగ్గర ఉన్నాయనేగా నీలోంచి విలన్ పుట్టుకొచ్చాడు. ఇవన్నీ నీకు ఇచ్చేశాను. మీ పెద్దనాన్న ఎత్తుకొని పెంచిన విక్రమ్ని ఆయనకి ఇచ్చేస్తావా? నా ముందున్న విక్రమ్లా కాకుండా చక్రవర్తి గారికి తెలిసిన విక్రమ్లా ఆయన ముందుకెళ్తావా?
ఆనంద్.
నానా, జేబీ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. ఇప్పుడు సీఈఓగా సైన్ పెట్టమంటే నన్నే కంటిన్యూ అవ్వమంటున్నాడేంటి?
ఎవరిని? ఆనంద్నా? పెంచిన నేనే కన్విన్స్ చేయలేకపోయాను. నువ్వు చెప్తే సీఈఓ అవుతాడా? ఎన్ని చెప్పినా నేను ఈ ఇంటికి కొడుకునే కాని వారసుణ్ణి కాదు అంటాడు. నా ప్లేస్లో నిన్ను కూర్చోబెట్టాలనే ప్రపంచంలో బెస్ట్ యూనివర్సిటీకి పంపించి నీతో మాస్టర్స్ చేయిస్తున్నాడు. నాకు హెల్త్ ఇష్యూ వచ్చాక నిన్ను పిలిచి సీఈఓ చేయాలనుకున్నాం. ఈలోగా జేపీ ప్రాబ్లం వచ్చి పడింది. ఈ టైంలో నువ్వు ఫ్రంట్ లైన్లో ఉంటే జేపీ నిన్ను ఏమైనా చేస్తాడేమో అని తన లైఫ్ రిస్క్లో పెట్టుకుని సీఈఓగా ముందు నిలబడ్డాడు. ఎందుకో తెలుసా? నువ్వు సైన్ చేసే టైంకి నీ కనుచూపు మేరలో కూడా ఏ ప్రాబ్లం ఉండకూడదని. రాజులా పక్కన కూర్చునే అవకాశం ఉన్నా సైనికుల్లా ముందు నిలబడేవాణ్ణి ఇంకెక్కడైనా చూడగలమా? నేను చచ్చిపోవడానికి ఒక్క క్షణం ముందు నేను ఏం సాధించాను అని తిరిగి చూసుకుంటే అది వేల కోట్ల ఆస్తి కాదు, వేల మంది ఉద్యోగస్తులు కాదు, డాక్టరేట్లు పద్మశ్రీలు కాదు. వీడు వీడు తల్లిదండ్రులు పిల్లలకి జన్మనిస్తారు, కానీ దేవుడు వాళ్ళకి తల్లిదండ్రులుగా ఉండే అవకాశం ఇస్తాడు. నాకు కొడుకైనందుకు, నన్ను నాన్న అన్నందుకు thank you నాన్న.
I lived successfully. Now I will die successfully.
Sorry అన్నయ్య.
సారీ ఏంట్రా, నువ్వు నేను వేరు కాదు, మనం అంతా ఒకటే.
ఒక కేజీ గోంగూర ఇవ్వండి.
గోంగూర కేజీలు ఎవరు కట్టలుగా ఇస్తారు.
నాలుగు కట్టలు.
రానా?
అమ్మా యశోదా, అలవాటు చేసుకో, అలవాటు చేసుకో.
అలాగే నాన్న.
ఓ నానోయ్, ఉద్యోగం వచ్చింది.
కంగ్రాట్స్ రా.
ఫ్రెష్ అయ్యి వస్తా.
ఒక్క నిమిషం ఆనంద్.
చెప్పండి నాన్న.
సుబ్రహ్మణ్యం గారి పెద్దబ్బాయి ఇంజనీరింగ్ అయిపోయిందట, ఉద్యోగం కావాలని అడిగారు.
ఓ. ఓకే సరే పంపించండి, ఎదురు చేద్దాం.
అలాగే. చెప్పండి.
ఆహా, ఏమంటావు ప్రణయ్ గారు, అంత ఓకేనా? టైం పాస్ బాగానే అవుతున్నట్టుంది.
అవును, నువ్వు అంత పెద్ద కంపెనీకి సీఈఓవి కదా, స్వామికి ఒక జాబ్ తెచ్చుకోవడానికి ఎంత టైం ఎందుకు పట్టింది?
ఆల్టర్నేటివ్ డేస్ వస్తాను, నెలకి పదిహేను రోజులు పని చేస్తానంటే ఎవడెత్తాడు జాబు? అందుకు.
ఏమండే, మీ అమ్మాయికి మంచి సంబంధం కుదిరింది, రేపో మాపో పెళ్లి చేసుకుని వెళ్ళిపోద్ది. ఆ తర్వాత మీ పరిస్థితి ఏంటి?
ఏముందిరా, కూతురికి పెళ్లి చేసి పంపించేశాక పెళ్ళానికి ఒంటరిగా దొరికిపోతాం. దాని చేతిలో చావడం, ఇన్నాళ్ళు నువ్వు వేసిన ఎదవ డైలాగులకు నిన్ను చంపడం, ఈ రెండే పనులు నాకు.
ఏంటని చంపేస్తారా? ఇదే జోక్ ఎన్నిసార్లు వేస్తారు మీరు?
నాకు గనక కోపం వస్తే ఎంత దూరం వెళ్తాను.
వాకింగ్.
అసలు నీకు ఎలా కనపడుతున్నాను రా?
కొంచెం మసగ్గా కనపడుతున్నారండి, ఈ మధ్య కొంచెం సైట్ వచ్చింది.
నేను ముక్కలు ముక్కలుగా నరికి.
అమ్మగారు, ఆ ములక్కాయలు దాన్ని ముక్కలు ముక్కలుగా నరికేస్తారంట.
ఏ మావా బ్రో, ఆడికి నెలకెంత ఇస్తారు?
పాతికి వేలిస్తాను.
అంత ఇచ్చి ఎంచుకునే వాళ్ళు మిమ్మల్ని చూస్తున్నానండి బాబా.
కర్మల సెట్.
అంతే అంతే.